జీహెచ్ఎంసీ పరిధిలోని బోడుప్పల్ సర్కిల్ పది చెంగిచెర్ల ప్రధాన దారిలో అనుమతి లేని భారీ షెడ్యూల్ నిర్మించి ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండి కొడుతున్నారని, ఈ అక్రమ షెడ్యూల్ నిర్మాణంపై చర్యలు తీసుకోవాలని మేడ్చల్ నియోజకవర్గ contestant M L A Mitta Narsaiah Goud Boduppal circle deputy కమిషనర్కు ఫిర్యాదు చేశారు. అధికార పార్టీ నాయకుల అండదండలతో అనుమతులు లేని షెడ్లు నిర్మాణాలు చేపట్టి నిర్మాణదారులు ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండి కొడుతున్నారని ఆరోపించారు. అక్రమ నిర్మాణాలను పరిశీలించి వీటిపై చర్యలు తీసుకోవాలని కోరారు.
నా పేరు మిట్ట నర్సయ్య గౌడ్. నేను contested M L A from Medchal Assembly constituency two thousand twenty three. అయితే ఈ జిహెచ్ఎంసి పరిధిలోని సర్కిల్ నెంబర్ టెన్ బోడుప్పల్ సర్కిల్లో వచ్చేటువంటి చెంగిచెర్ల మెయిన్ రోడ్డు మీద మెయిన్ రోడ్డు మీద ఎలాంటి పర్మిషన్ లేకుండా భారీ షెడ్డు నిర్మించి కమర్షియల్గా గ్రానైట్ వ్యాపారం చేస్తూ ఉన్నారు. కనీసం ఇక్కడ రోడ్లు వేయడానికి డబ్బులు లేవు, మిగతా సౌకర్యాలు చేయడానికి డబ్బులు లేవంటే కనీస పర్మిషన్ తీసుకుంటే ఎంతో కొంత డబ్బులు వస్తాయి కదా సర్కిల్కు లేకపోతే జిహెచ్ఎంసీకి. అంటే వాటిని ఎగదోకుతూ వాళ్ళ పేరు వీళ్ళ పేరు చెప్పి భారీ వ్యాపారం చేసుకోవడానికి అయితే వాళ్ళకి అవకాశం ఉన్నది. బట్ నేను ఒకటే అంటే ఏంటంటే, నా దృష్టికి వచ్చింది ఏంటంటే పర్మిషన్ లేకుండా షెడ్డు భారీ షెడ్డు నిర్మించి కమర్షియల్గా వ్యాపారం చేస్తుండ్రు అనేది. కాబట్టి నేను ఏం కోరుతున్నా అంటే ఏసీపీ గారికి ఇద్దామంటే ఏసీపీ గారు లేరు, ఇలా డిప్యూటీ కమిషనర్ గారు కూడా లేరు. నేను ఇన్వార్డ్లో కంప్లైంట్ ఇచ్చాను, కంప్లైంట్ ఇది నా దగ్గర రిసీవ్డ్ కాపీ కూడా ఉంది. నేనేమంటున్నా అంటే మేడం, మీరు ఇమీడియట్లీ స్పందించి మీరు విచారణ జరపండి. నేను ఇచ్చిందని నన్ను నమ్మడం కాదు, మీరు విచారణ జరిపి వాస్తవాలు వెలికి తీసి వారి మీద సరి అయిన చర్యలు మీరు తీసుకోండి. ఎందుకంటే అంత పెద్ద భారీ షెడ్డు కమర్షియల్గా మెయిన్ రోడ్డు మీద చేస్తే అడ్డుకునే దిక్కు లేదు. ఎవరి పేరో చెప్పి బెదిరిస్తారట విలేకరులను. కాబట్టి నేను ఏమంటున్నానంటే, నేను కంప్లైంట్ ఇచ్చాను స్పెసిఫిక్గా, మీరు విచారణ చేయండి, దయచేసి విచారణ చేయండి. విచారణ చేసి వారెవరినో పిలిపించి వాస్తవాలు బయటికి తీసి అక్రమ నిర్మాణం అయితే దాని మీద సరి అయిన చర్యలు తీసుకోమని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నేను కూడా కాంగ్రెస్ పార్టీ స్టేట్ లీడర్ కాబట్టి నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, అంతంత పెద్ద వాటికి కూడా పర్మిషన్ లేకుంటుంటే ఇక మామూలు వాటికి పర్మిషన్ ఎందుకండి? అంటే ఇక పర్మిషన్ లేకుండా ఎవరికి వాడు కట్టుకోవడమేనా? ఇవి చాలా ఉన్నాయి. ఇది తొలుత నేను ఒకటే ఇచ్చాను. రేపటి నుండి సిరీస్ ఆఫ్ కంప్లైంట్స్ ఉంటాయి. ఎందుకంటే గత ఇది మన మేయర్ మేయర్లు ఉండేది ఇంతకుముందు, ఇది అక్కడ పీర్జాదిగూడ కానీ లేకపోతే ఇక్కడ బోడుప్పల్ కానీ ఇస్తే సంవత్సరంన్నర నుంచి తిప్పడమే తప్ప ఒక చర్య కూడా తీసుకోలే. అవన్నీ కూడా తీసుకొచ్చి అఫీషియల్ డాక్యుమెంట్స్ తీసుకొచ్చి మీకు ఇస్తా. మీరు ఈ అక్రమ నిర్మాణాల మీద సత్వరమే స్పందించి విచారణ జరిపి చర్య తీసుకోండి అని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. చర్య తీసుకోకపోతే ఇంకొకరిని అడగడానికి కూడా అవకాశం ఉండదు కదా. మెయిన్ రోడ్డు మీదనే దిక్కు లేకపోతే ఇంకా గల్లీలో కట్టుకున్న ఏం అడుగుతాం మనం? కాబట్టి ఆర్థికంగా జిహెచ్ఎంసీకి వెసులుబాటు కావాలన్నా, ఒక సిస్టమేటిక్గా నిర్మాణాలు కావాలన్నా ఏసీపీ గారిని దయచేసి ఇమ్మీడియట్లీ స్పందించి విజిట్ చేసి విచారణ జరిపి తగిన చర్య తీసుకోమని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.